దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 34వ కీర్తన 19వ చరణము. వాటి అన్నిటిలో నుండి యెహోవా మిమ్మును విడిపించును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలన చేస్తే నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగుతాయండి. సద్భక్తితో ప్రవర్తించగోరు వారికి అనేకమైన హింసల పాలవుతారని, అనేకమైన శ్రమల పాలవుతారని వాక్యము స్పష్టం చేస్తుంది. ఈ వాగ్దానాన్ని వింటున్నప్పుడు మీలో అనేకులకు ఒక ప్రశ్న రావచ్చు. మనము నీతిని కలిగి ప్రవర్తిస్తున్నప్పుడు, దేవునిని నమ్ముకున్నప్పుడు, దేవుని మార్గములో నడుస్తున్నప్పుడు మరి మనకు శ్రమలు ఎందుకు రావాలి? మనకు బాధలు ఎందుకు కలగాలి? అవి కూడా తట్టుకోలేనన్ని అనేకమైన ఆపదలు మనకు ఎందుకు ఎదురవ్వాలి అనే ఒక ప్రశ్న తలెత్తాలి. నిజమేనండి, చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే, ప్రభువుని నమ్ముకుంటే, దేవునిలోనికి వచ్చేస్తే, దేవుని మార్గములో నడుస్తుంటే ఏ బాధలు కలగవని, ఏ కష్టాలు దరిదాపులకు రావని, ఇక వారి ప్రయాణం అంతా కూడా పూల పాన్పు వలె ఉంటుందని అపోహలు కలిగి ఉంటారు. ఒక్క మాట మీతో చెబుతాను, లోకస్తులకు కలిగినట్లుగానే మనకు కూడా శ్రమలు కలుగుతాయి. దేవుణ్ణి నమ్ముకున్నా దేవుణ్ణి నమ్ముకోకపోయినా శ్రమలు, శోధనలు, బాధలు అనేవి సహజం. అయితే దేవునిని నమ్ముకున్నందుకు గాను, నీతి ప్రవర్తన కలిగి నడుచుకున్నందుకు గాను మనకు దేవుడిచ్చే గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? అన్యజనులకు లేని ఒక గొప్ప భాగ్యం మనకేంటో తెలుసా? మనకొక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటంటే, మనకు ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని కష్టాల గుండా మనం వెళుతున్నా, ఎన్ని శ్రమల పాలు అయిపోయినా వాటిలో ఆయన మనలను విడిచిపెట్టడు. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను, అతని శ్రమలో నేను వారికి తోడుగా ఉంటాను. చూడండి, మనము శ్రమకాలములో ఉండి ప్రభువుకు మొర్ర పెడితే ఆయన మన మొర్రను త్రోసివేసే దేవుడు కాదు, మనలను చిన్న చూపు చూసే దేవుడు కాదు, లేకపోతే మన ప్రార్థనను నిర్లక్ష్యపరిచే దేవుడు కాదు. మనము మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి మనమున్న శ్రమలో మనకు తోడుగా ఉంటాడటండి.
కొన్ని సందర్భాలలో మనము కష్టాలలో ఉన్నామని తెలిసి, బాధలలో ఉన్నామని తెలిసి, మనలను అప్పటి వరకు ఎంతో ప్రేమించిన వారు కూడా మనలను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఆప్తులైన వారు కూడా మనకు దూరమైపోతారు కదా. ఇంతమందిని కలిగి ఒక్కోసారి మనమేంటి ఒంటరిలమైపోయాము అనే వేదన, అనే ప్రశ్నలు మనలను కృంగదీస్తూ ఉంటాయి కదా. కానీ మన ప్రభు ఎంత మంచి దేవుడు అంటే, మనము ఎంత దీనస్థితిలో ఉన్నా ఆయన మనలను జ్ఞాపకము చేసుకునే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదండి. శాశ్వత కాలము మొదలుకుని శాశ్వత కాలము వరకు, ప్రారంభము మొదలుకుని ముగింపు వరకు ఆయన నిన్ను విడువడు, ఎంత మాత్రము కూడా నిన్ను ఎడబాసే దేవుడు కాదు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నాడు కనుకనే కదా విడువక మన ఎడల తన ఉన్నతమైన కృపను చూపిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనము చదివిన వాగ్దానాన్ని పరిశీలన చేస్తే మనకు ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు మనకు ఎదురైనా, మన నిరీక్షణ ఏంటంటే వాటన్నిటిలో నుండి మన ప్రభువైన యేసయ్య మనలను విడిపిస్తాడు. నిశ్చయంగా ఆయన మనకు తోడుగా యుగ సమాప్తి వరకు మనకు తోడుగా ఉండి ఈ బాధలలో నుండి, ఈ బంధకాలలో నుండి, ఈ చెరపట్టబడిన అనుభవములో నుండి ఆయన నిశ్చయంగా మనలను విడిపిస్తాడండి. మనుషులు మర్చిపోవచ్చు గనక, ఆప్తులు విడిచిపెట్టొచ్చు గనక, స్నేహితులు దూరమైపోవచ్చు గనక, మన ప్రాణ స్నేహితుడు, ఈ లోక రక్షకుడైన మనలను అందరికంటే మిన్నగా ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఆయన మనలను విడిచిపెట్టడు. మన బాధల్లో మనకు తోడుంటాడు. పాడైపోయిన మన పరిస్థితులను నిశ్చయంగా బాగు చేస్తాడు. అయితే మనం చేయవలసింది ఏంటో తెలుసా? మనము మన దేవుడైన యెహోవా దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించాలి. మనం అనుకుంటాం ఈ లోకపరంగా ఏదో కొన్ని పుణ్యకార్యాలు చేసేస్తే, కొన్ని దానాలు చేసేస్తే మనం మంచివారం అనిపించుకోవచ్చు, నీతిమంతులం అనిపించుకోవచ్చు అంటాం. మనము కనబడవలసింది మనుషుల దృష్టికి నీతిమంతులుగా కాదండి, నీతిమంతుడైన యెహోవా దేవుని దృష్టికి మనము నీతి ప్రవర్తన కలిగి జీవించాలి. మరి మనము ఎలాగున నీతిమంతులం అవ్వగలం? మొదటిగా క్రీస్తేసు రక్తములో మన పాప దోష అతిక్రమ క్రియలన్నిటినీ శుద్ధి చేసుకోవాలి. వాటన్నిటినీ కన్నీరు పెట్టి ప్రభు దగ్గర గడిపి శుద్ధి పొందాలి. రెండవదిగా యెహోవా దేవుని ధర్మశాస్త్రమును చదువుటయో వినుటయో మాత్రమే కాకుండా మనలను ప్రేమించి మన దేవుడు మనకు ఉపదేశించిన ఆయన వాక్యములన్నిటినీ కూడా శ్రద్ధగా ఆలకించాలి, అనుసరించి నడుచుకోవాలి.
ఎందరైతే ఇట్టి రీతిగా ప్రవర్తిస్తారో వారు మాత్రమే దేవుడి దృష్టికి నీతిమంతులుగా ఎంచబడతారు. మరి ఈ రోజు నుంచి ఇలాంటి రీతిగా భక్తి చేసి దేవుని దృష్టికి నీతిమంతులుగా ఎంచబడి మనకు కలుగుచున్న భయములన్నిటిలో నుంచి, బాధలన్నిటిలో నుంచి, ఆపదలన్నిటిలో నుంచి విడిపించబడదామా? నేను మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎన్ని ఆపదలు కలిగినా వాటన్నిటిలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మను విడిపించి రక్షిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా బలపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.